తర్వాత సిలువను సహించి, సిలువలో రెండు గాయాలు, రెండు రకాల గాయాలు ఉన్నాయి. ఒకటేమో మానవులు చేస్తున్నటువంటి భౌతికమైన శారీరక చిత్రహింస. రెండవది నన్ను ప్రేమించిన నా తండ్రి నన్ను వదిలేశాడనే బాధ. మనుషులు చేస్తున్నటువంటి గాయాలు, కొట్టే కొరడా దెబ్బల కంటే చాలా ఎక్కువ బాధాకరమైంది నా దేవుడు నన్ను వదిలేశాడు అనే బాధ. నా దేవా నా దేవా నన్నెందుకు విడిచితివి, ఎలీ ఎలీ లామా సబక్తాని. ఎందుకంటే నా తండ్రి నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు, ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు, నేను అడిగిందల్లా నాకు ఇస్తున్నాడు, నాకున్నది ఆయన ఒక్కడే కదా. అలాంటి తండ్రి ముఖం చాటేశాడు. ఎందుకంటే ఆదాము పాపం మొదలుకొని, కయీను చేసిన నరహత్య మొదలుకొని, పాత నిబంధనలో కొత్త నిబంధనలో మొత్తం ఇంకా ఈ భూమండలం దగ్ధమైపోయి భస్మమైపోయే ఆఖరి రోజు దాకా ప్రతి మనిషి చేసిన ప్రతి పాపాన్ని, ఈ పాపములన్నీ, లోక పాపములన్నీ మూటగట్టి యేసయ్య తన మీద మోపుకున్నాడు. ఎన్ని మర్డర్లు, రేపులు, ఎన్ని దొంగతనాలు, అబద్ధాలు ఎన్ని మనుషులు చేశారో, చేస్తున్నారు, చేయబోతున్నారు, అన్నీ మూటగట్టి తన మీద మోపుకుంటే తండ్రి చూడలేకపోయాడు. ఆ ఘోరమైన దృశ్యాన్ని చూసి తండ్రి వదిలేశాడు, చెయ్యి వదిలేశాడు. అప్పుడు యేసయ్యను వదిలేశాడు కాబట్టి నీ చెయ్యి నా చెయ్యి పట్టుకోగలిగాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే యేసయ్యకు మాత్రం అది భరించలేని గాయం. ఎందుకయ్యా నా చెయ్యి వదిలేశావు? నువ్వు నాకు తోడుగా ఉన్నావనే ధైర్యంతో ఈ బరువంతా నా మీదకి ఎత్తుకున్నాను. అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, ఆఖరికి నువ్వు వదిలేసావా, ఎందుకు వదిలేసావని కేకబెట్టాడు సిలువ మీద. సిలువ అంటే రెండు, మనుషులు చేసిన గాయాలు ఒక ఎత్తు, దేవుడే వదిలేశాడనే ఒంటరి భావన అతి భయంకరమైన గాయం. అప్పుడు కూడా సహించాడంట.
పర్వాలేదులే, కొద్ది కాలమే కదా ఈ బాధ, మళ్ళీ నేను పునరుద్ధానుడనవుతాను మూడవ దినాన, తండ్రి అయిన దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ద్వారా అంగీకరించబడతాను, మళ్ళీ ఎప్పటికీ నాకు తండ్రికి ఎడబాటు రాదు. ఇంకా ఇదొక్కటేసారి మానవ రక్షణ కొరకు, విశ్వ విమోచన కొరకు తండ్రికి నాకు స్వల్పమైన ఎడబాటు, తర్వాత మళ్ళీ ఎప్పటికీ రాదే ఎడబాటు, యుగయుగాలు కలిసి ఉంటాంగా అని తలంచుకొని సిలువను సహించినాడు. అవమానమును ఆయన నిర్లక్ష్యపెట్టి సిలువను జయించి, మరణాన్ని జయించి పునరుద్ధానుడై దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయనను చూస్తూ మీరు ముందుకు సాగండి. ఎందుకంటే నీవు నిజంగా యేసయ్య బిడ్డవైతే నీ బ్రతుకులో ఒక సిలువ తప్పకుండా ఉంటుంది. నువ్వు యేసయ్య బిడ్డవైతే నువ్వు కొన్ని అవమానాలు భరించవలసి ఉంటుంది. ఏ అవమానం భరించకుండా నువ్వు క్రైస్తవ జీవితం జీవించలేవు. సిలువను సహించకుండా నీవు యేసును వెంబడించలేవు. కాబట్టి నీకు ఓపిక కావాలి, ఓపిక కావాలి. పరిశుద్ధత ఎంత ముఖ్యమో ఓపిక అంత ముఖ్యం. పరిశుద్ధత కావాలి, కానీ ఓపిక లేదనుకో, ఓపిక లేకపోతే నువ్వు ఆ శ్రమను ఓర్చుకోలేక ఇంకో పాపం చేస్తావు. నువ్వు దొంగతనం మానేస్తావు, లేక అన్ని పాపాలకు దూరంగా ఉంటావు. అసలు పాపాలు అసహించుకుంటావు, ఏది నువ్వు శరీర కార్యాలు చెయ్యవు, ఏమీ చెయ్యవు. దొంగతనాలు, నరహత్యలు, మానభంగాలు, బ్యాంకు దోపిడీలు అన్నీ మనకు చాలా దూరం, మనం చెయ్యము. Okay okay. కానీ ఓపిక నీకు లేకపోతే వీటన్నిటిని మించిన పాపం ఒకటి చేస్తావు. మీరు సణుగకుడి, వారు సణిగి సంహారకుని చేత నశించిరి. నువ్వు సణగకుండా ఉండాలంటే నీకు ఓపిక ఉండాలి. ఎంత బాధ అయినా, ఎంత బరువైనా, ఎంత భారమైనా, ఎంత దూరమైనా ఓపికగా మనం పరిగెత్తాలి. ఎందుకు ఓపిక అవసరమంటే నేను చెబుతున్నాను, ఇప్పుడు చెప్పిన వ్యవహారం అంతా నీ శక్తికి మించిన కార్యక్రమం, నీ శక్తికి మించిన ప్రయాణం. ఇది నువ్వెక్కలేని ఎత్తైన కొండ. అందుకు నీకు ఓపిక కావాలి. This is beyond your human energy, human ability.
ఇది సాధ్యం కాదండి. పరిశుద్ధంగా ఉండమను ఉంటాము, అందరితో సమాధానంగా ఉండమను ఉంటాం, ఏదో ఒకటి చెప్పు చేస్తాం. నువ్వు అన్నీ చెప్తావు, శరీర కార్యాలకు దూరం అంటావు, సరేనని అంటాము. కొంతమంది నిష్కారణంగా నా మీద పగబెట్టుకుంటారు, వాడితో ఎట్లా సమాధాన పడాలా? సరే, అది ఇది పోయిందనుకోండి, కొన్నిసార్లు శారీరకంగా నన్ను శ్రమ పెడతారు, అప్పుడు ఏం చేయాలా? శారీరక శ్రమను కూడా తట్టుకుంటే దేవుడే ఒక్కొక్కసారి మౌనము దాల్చి దేవుడే విడిచిపెట్టాడన్నటువంటి ఒంటరితనంలో నన్ను త్రోసేస్తాడు. అప్పుడు ఎలా భరించాలి? ఇది సాధ్యమా మనుషులకు? ఇవన్నీ చేయమంటే పాస్టర్ గారు ప్రసంగాలు చేసుకోవడానికి బాగానే దొరికిందండి బైబిలు. పాస్టర్ గారులకి ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లాగా ఉంది. బైబిల్ చాలా విస్తారమైన గ్రంథం, ఎన్నైనా ప్రసంగాలు చేసుకోవచ్చు, పాస్టర్ గారు బ్రతికేసేయచ్చు. ఈ ప్రసంగాల ప్రకారం బ్రతకాలంటే సాధ్యమేనా? సాధ్యం కాదేమో. ఇది మన శక్తికి మించిన ప్రయాణము. అలసిపోతాం మనం ప్రయాణించి ప్రయాణించి, పోరాడి పోరాడి. ఒకవైపు ఏమో శరీరంతో పోరాడాలి, ఒకవైపు సమాజంతో పోరాడాలి, కనిపించని దురాత్మలతో పోరాడాలి. సమయానికి దేవుడేమో జవాబులు ఇవ్వడు. ప్రార్థన చేయగానే స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరిగినట్టు, లైట్ వచ్చినట్టు టకీమని జవాబు వచ్చేస్తే బాగానే ఉంటుంది. అట్లా జరగదు బాబు. స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుంది కానీ ప్రార్థన చేయగానే లటుకుమని పైనుండి మూట ఊడి పడదు. ఒక్కోసారి ప్రార్థన చేయగానే మూట రాకపోయినా 6 నెలలకి రాదు, 6 సంవత్సరాలకి కూడా రాదు. డౌట్ స్టార్ట్ అయిపోతుంది. ఏంటి అసలు దేవుడు నిద్రపోతున్నాడా, నన్ను వదిలేశాడా ఏమండి? దేనికి కూడా సరైన సమాధానాలు ఉండవు. అసలు దేవుడు ఎందుకు కనపడడు? ఎందుకు కనపడడంటే నా చిన్నప్పుడే నాకు వచ్చినటువంటి సందేహాలు ఇవి. మనం ఆదాము పిల్లలము, మనలో పాప మరణాల నియమం ఉన్నది, మనం ఇంకా సంపూర్ణంగా పరిశుద్ధపరచబడలేదు. దేవుడు అతి పరిశుద్ధుడు కనుక ఆయన కనబడితే మనము భగ్గుమని భస్మమైపోతాము.
అని పెద్దలు చెప్పారు. మరి నేను మామూలు కాదు కదా, ఇటు అద్దంకి దావీద్ గారి మైండు, కొత్తపల్లి జేకబ్ గారి మైండు అన్నీ కలిసి రంజిత్ ఓఫీర్ తయారయ్యాడు. నేను అడిగాను పెద్దలను, మనం పాప మరణాల నియమం ఉన్న మనుషులం కనుక ఆయన కనిపిస్తే మనం చచ్చిపోతాం కనుక కనిపించాడు అంటే, నేను అడిగా మరి మోషేకి ఎందుకు కనపడ్డాడు అని అడిగా. మోషే ఆదాము హవ్వల కొడుకు కాదా? అబ్రహాముకి ఎట్లా కనపడ్డాడు? బిలాము ఎలా కనపడ్డాడు? మీరు ఒక ప్రసంగమేమో హృదయశుద్ధి గలవారు ధన్యులు దేవుని చూచెదరు, అందుకే మోషే చూశాడు, అబ్రహాం చూశాడు, ఒక ప్రసంగం చేశారు, అయిపోయింది. ఇంకో ప్రసంగమేమో మనం దేవుణ్ణి చూడలేమని చెప్తారు. అదేంటండి? అంటే మీరు ఏ రోటికాడ ఆ పాట పాడినట్టు ఏ వారానికి ఆ ప్రసంగం వేరు, ఈ ప్రసంగం ఆ ప్రసంగానికి క్లాష్ వచ్చింది, చూసుకోక్కర్లేదా? అసలు ఉన్నాడా లేడా, నిద్రపోతున్నాడా అంటే కాదు, నీవు అడిగింది ఆయన ఎప్పుడు నీకు ఇవ్వడం మంచిదో అప్పుడు ఇస్తాడు, ఓపిక పట్టాలి. అవును, అలాంటప్పుడు మరి అడుగుడు మీకు ఇవ్వబడునని చెప్పొద్దు. యువతల ప్రాణం మీదకి వచ్చిందండి పరిస్థితి. ఎర్ర సముద్రం దగ్గర మొరపెట్టుకున్నారు, వెంటనే ఎర్ర సముద్రం చీలింది కదా, మరి నాకెందుకు చీలదు? సముద్రం అక్కడే ఉంది, వెనక సైన్యాలు ఇక్కడే ఉన్నాయి, ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతున్నాను, నలిగిపోతున్నాను. అసలు ఇదంతా ఒట్టి సండే స్కూల్ కథలే తప్ప వాస్తవంలో జరగవండి అన్న అభిప్రాయానికి నువ్వు వచ్చేదాకా లేట్ అవుతుంది. అలాంటప్పుడు నీకున్న జ్ఞానము చాలదు, నీకున్న ప్రత్యక్షతలు ఏవి చాలవు. నిన్ను నిలబెట్టే ఏకైక లక్షణం ఓపిక, ఓపిక. అందుకే మన ముందున్న పందెములో మన ఓపికతో నువ్వు ఓపిక పట్టాల్సిందే. ఎన్నాళ్ళండి ఓపిక అంటే? ఓపిక పట్టడానికి నువ్వంటూ ఒక వ్యక్తివి, ఒక శాల్తీవి భూమి మీద మిగిలి ఉన్నంతసేపు ఓపిక పట్టాలి. కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు ఓపిక పట్టాల్సిందే. లేకపోతే మాత్రం నువ్వు గమ్యాన్ని చేరుకోలేవు.